ఇది మార్కర్, ఇది రాంగు, ఇది రాంగు, అంతే కదా? సో మనం ఇప్పుడు ఏం చేయాలి? ఇదిగోండి, ఇటువైపు ఇలా కుట్టుకోండి.
సార్, దీనికి ఓవర్లాక్ వేయచ్చు.
అవసరం లేదు.
ఆ మిషన్కి గట్టిగా తొగ్గు తెగిపోద్ది సార్ థ్రెడ్.
ఇలాగా పైన ఇంకో కుట్టు వేసుకోండి. ఓకేనా? ఇప్పుడు ఈ బెల్ట్ మనం ఇలా ఇలా చిన్నగా ఫోల్డింగ్ చేసుకుందాం చాలు.
అంతేనా?
స్టాప్ చేసుకో వీడియో.
కూడా ఆకులు రాలిపోతున్నాయి కదా అది.
మీకు ఏం చెప్పకూడదు నేను. అయితే ఇప్పుడు నేను చెట్లను పోయి అడగాలనా?
అదేం కాదు, ఆకులు ఉన్నాయి కదండి, నాటోగ్రాఫ్
చిగురు వేసుకుంటాయా?
చిగురు వేసుకుంటాయి.
ఓకేనా? ఇప్పుడు ఎలాస్టిక్ ఉంటే మనకి ఈ ప్రాసెస్. ఓకే.
ఓహో.
ఇది అలాగే.
ఆహా, అవతల.
ఓకేనా? ఇది ఇలా క్లోజ్ చేసి కరెక్ట్గా ఇలా క్లోజ్ చేసి.
బెల్ట్లు అంటారు, బెల్ట్ కూడా
స్టక్కా?
దాని మీద కుట్టొచ్చు కదండి.
దేని మీద?
బెల్ట్.
ఏం బెల్ట్ రుమాల్లా? అదే గైడ్.
ఎలాస్టిక్.
23 వచ్చింది సార్ అది.
సరే, ఇదైతే ఈ మిడిల్ ఉంది, ఈ మిడిల్ తీసుకొచ్చి పెట్టండి. ఓకేనా? మీకు తాడు అయిందనుకో ఇదంతా ఏముండదు, ఇలా స్ట్రైట్గా కుట్టుకుంటూ వెళ్ళడమే. ఓకేనా? ఎలాస్టిక్ మీకు ఎప్పటికైనా యూజ్ అవుతుంది కాబట్టి చెప్తున్నాను నేను. బాగా గుర్తు చేశాడు శ్రీనివాస్.
మ్యాక్సిమం ఎలాస్టిక్ బాగుంటుంది సార్.
ఇది ఇక్కడ లాస్ట్లో అంటే మీకు లాగి కుట్టడానికి ఈజీ ఉంటుంది. ఈ మూడు చివరన వేసుకుంటే అక్కడి నుంచి లాగాలంటే కష్టం అయిపోతుంది.
ఇది సరిపోదు మళ్ళీ. సో ఇక్కడ లాస్ట్లో, ఎండింగ్లో, మిడిల్లో ఇలా వేసుకుంటే మీకు ఈజీ అయిపోతుంది. చూడండి, ఇప్పుడు ఇలా వేసాం కదా మనం.
ఎలాస్టిక్ ఎంత తీసుకోవాలని ఎలా తెలుస్తుంది సార్?
అదే చూడండి, నేను ఇందాకనే చెప్పాను కదా.
అదే చెప్పాలి ఇందాక.
ఇలా తీసుకోవాలని. మూడు భాగాలు చేసి తీసుకోవాలని చెప్పాను కదా, మర్చిపోయావా? చూడు, ఇక్కడ పట్టుకున్నారు కదా, ఇది ఇలా లాగాలి, ఇలా పట్టుకొని ఇలా లాగాలి. ఓకేనా? ఇలా పట్టుకొని ఇలా లాగితే కరెక్ట్గా వచ్చేస్తుంది. ఎలాస్టిక్ మీద పడినా ఒకటే, పడకపోయినా ఒకటే, గుర్తుపెట్టుకోండి. మళ్ళీ Elastic మీద పడిందా లేదా అనేది మీకు అనుమానం వద్దు.
Okay sir.
ఇక్కడ లాస్ట్లో పట్టుకొని ఇక్కడ మళ్ళీ ఇక్కడ పట్టుకొని ఇలా లాగితే ఆటోమేటిక్గా అదే సెట్ చేసుకుంటాయి క్లాత్ని. నువ్వు లాగొద్దు నాయన.
లేదు లేదు.
అలాగే ఉండాలి మరి. అలాగైపోయింది.
బా బా బా. మధ్యన కూడా ఒకటి చేయాలి సార్.
ఇంకొకటి వేసుకోండి, ఇంకొకటి వేయండి ఇలా.
కింద పైన.
కింద వేసేయండి చాలు అంతే. ఈ మిషన్తో అయితేనే కుట్టగలం ఇది, ఆ మిషన్తో కుట్టలేము అసలు. ఎందుకంటే ఇలా దొబ్బుకొని ఇలా పట్టుకోవాలంటే కాదు.
తొక్కేటప్పుడు ఇటు
అవ్వదు అలాగా. చాలా కష్టం. చాలా కష్టం. ఇది మన హ్యాండిల్లో, ఈ మన హ్యాండిల్ ఉంటేనే తొక్కగలం మనం. వేరే వాడు తిప్పాలి, మనం తొక్కాలంటే అవ్వదు. చూడండి, ఇప్పుడు ఇలా కుట్టాం కదా మనం, జాయింట్ చేసుకొని ఇక్కడ ఇటువైపు సేమ్ ఇలా జాయింట్ చేసి ఇటువైపు సేమ్ కుట్టాడు.
అవును సార్. అంతే కదా సార్?
రెడీ.
లేదా మీకు ఈ అతుకు కనిపించకూడదు అంటే ముందుగానే దీనిలాగా రెండు కుట్టుకొని ఈ రౌండ్ అనేది కుట్టుకోవచ్చు. ఈ రౌండ్ కుట్టడం కొంచెం కన్ఫ్యూజ్ అవుతుంది, ఇది బెస్ట్ మీకు.
తాడుతోనైతే దాంతోనే కుట్టేది.
తాడుతో అయితే రెండు ఒకేసారి కుట్టి తిరిగేసుకోవచ్చు. దీనికి పైన స్టిచ్చింగ్ చేసుకోండి. ఇంకా దీనికి తాడు రాదు, మళ్ళీ తాడు అనేవు.
లేదండి.
అదే అంటున్నా. ఆ? ఏంటి? ఏం ప్రసాద్, ఏంది చెప్పు. కిందకి తీయాల్సిందే మొత్తం.
కింద దింపాలి.
జిప్పు లేదు
కాబట్టి పెద్ద కష్టం కాదు కదా.
ఇలాంటి డౌట్లు వస్తున్నాయి మీకు అయితే ఇలాగా ఇంకా వి షేప్ ఇక్కడి నుంచి అలా కుట్టేయడం అయిపోయి.
సార్, దానికి ఓవర్లాక్ అవసరం లేదు సార్.
వేసుకోవచ్చు, అవసరం లేదనేది కాదు పాయింట్.
మనకి
మన నీడ్ అంతే.
చేయకుండా ఉంటే.
ఇది దింపడమే కదా, లాక్కోవడమే, జిప్పు ఉండదు.
లేదు, బాటిల్ పెట్టుకోవడం.
అంత సింపుల్‌గా అయిపోయింది పైజామా.
సైలెన్స్.
ఇటు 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 అందరికీ. అంత సింపుల్‌గా అయిపోయింది, ఇదేంటి ఇబ్బంది. నెక్స్ట్ కింద దిగిపోతా, కింద.
అది ఈజీ కదా మనది.
వదిలే.
ఇంకో కుట్టు కావాలంటే వేసుకోవచ్చు.
బట్టలు మడత రాకపోతే.
సినిమా లాస్ట్ వచ్చి నీకే డైరెక్ట్ డైరెక్ట్ పైజామా వేస్తాడు. నెక్స్ట్ ఇంకా లాల్ సీ జుబ్బా వేస్తాడు. వావ్.
సార్, ఒక డౌట్ సార్. ఈ ప్యాంట్ వేసుకుంటాను కదా, నా స్కిన్ కనిపిస్తుంది ఏమనేసి.
నాయనా.
దాని మీద వాళ్ళే తెలివైనోడు.
కిందకి భలే.
హాఫ్ షర్ట్ వేసేస్తా దాని మీద.
గుడుంబ శంకర్ మాదిరి వేసిన పాయింట్ లోపల షర్టు. ఆ బెల్ట్ ఒకటి మళ్ళీ.
అలాగే వేసుకో ఈసారి.
అలాగే కట్టుకోండి.
నీ ఫేవరెట్ హీరో ఎవరండి?
ఆ?
Favourite hero?
Zimbabwe.
Zumba.
మీరు సార్?
మనకి ఫేవరెట్ హీరోలు అలాంటివి ఏమి ఉండవు.
మనకు ఫేవరెట్ మనకు ఫేవరెట్.
నువ్వే హీరో లాగా ఉన్నావు మరి.
మాటలు బాగా నేర్చినాడు రామారావు.
లేదు సార్.
ఆ,
కానీ
ఈ అమ్మాయిని లైన్లో పెట్టేశాడు సార్ అక్కడ ఊర్లో అమ్మాయిలు.
అది.
ఊర్లో అమ్మాయిలు కాదు, లోకల్ అమ్మాయిలే.
మరి రామారావు ఐదు మంది
మాటలు నేర్చినట్టు పనితనం కూడా నేర్చాలి అయ్యా.
తెలియదు సార్ మనకు, అందుకే ఇలా ఉన్నాము.
పైజామా ఈజీనా?
Easy sir.
Srikanth, ఎక్కడ శ్రీకాంత్? అర్థమైందా?
పైజామ్, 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 పైథాన్ అనకండి.
5 నిమిషాల్లో కుట్టేయచ్చు సార్ ఇది.
అలాగే అంటే వాళ్ళు అదే 2 గంటలు ఒక రోజు పడుతుంది.
ఏదేమైనా
ఎగ్జామ్ రోజు మేడం 99% మీకు ఏది వస్తే అది కుట్టండమ్మా అంటది. ఓకేనా? కొంతమంది హాఫ్ షర్ట్ తీసుకోండి, కొంతమంది పైజామా తీసుకోండి.
అయితే పైజామా కొట్టేస్తాను.
కొంతమంది ఆ రోజు చెప్తలే అన్ని.
ఏ మేడం గారు ఇప్పుడు బయట నుంచా?
వస్తారు, బయట నుంచి వస్తారు.
పార్ట్ లెక్క ఇస్తారు కదండి, ఇక్కడ నుంచి కాలర్ ఒకరు కుట్టమంటారు.
ఆ?
కాలర్ ఒకరు కుట్టమంటారు, తర్వాత
అట్లా ఉండదు, పూర్తి కుట్టాల్సిందే.
పూర్తిగానా?
సార్, లేట్ అవుతుందేమో.
లేట్ అవుతుంది, 3 గంటలు టైం ఇస్తారు.
ఓహో, 3 గంటలు.
చూడు.
ఇది మనకి పైజామా, ఓకేనా?
Okay sir.
Okay sir.
Okay, బాగుందా?
ఓ ప్యాంట్ అయిపోయింది సార్.
ఇది ఎలా కుడతారో ఏమో, ఏం అర్థమే కాదు మాకు అనుకుంటారు కదా.
అవును సార్.
ఇప్పుడు చాలా ఈజీ కదా.
దీనికి ఎలాగండి సార్?
రైట్, వెళ్ళండి.